ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా సెప్టెంబర్ 16వ తేదీ అనగా ఎల్లుండి సుమారుగా 4 గంటల పాటు Tirumala శ్రీవారి దర్శనాలను TTD వారు నిలిపివేస్తున్నారండి. ఎందుకు దర్శనాలు నిలిపివేస్తున్నారు అనే దానికి సంబంధించి TTD నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, ఇంకా ఒకరి దర్శనం టికెట్తో వేరొకరు స్వామివారి దర్శనం చేసుకోవచ్చా, అలాగే ప్రస్తుతం ఆఫ్లైన్లో హోమం టికెట్స్ అనేవి ఇస్తున్నారా, ఇంకా దివ్య దర్శనం టోకెన్స్ ఎక్కడెక్కడ ఇస్తున్నారు, ఇలా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా సెప్టెంబర్ 16వ తేదీ అనగా ఎల్లుండి సుమారుగా 4 గంటల పాటు Tirumala శ్రీవారి దర్శనాలను TTD వారు నిలిపివేస్తున్నట్టు TTD నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. సెప్టెంబర్ 16న Tirumala ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం, అష్టదళ పాద పద్మారాధన, VIP బ్రేక్ దర్శనాలు రద్దు. సెప్టెంబర్ 15న VIP బ్రేక్ దర్శనాల సిఫారసు లేఖలు స్వీకరించబడవు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ 24వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు జరగనున్న నేపథ్యంలో సెప్టెంబర్ 16న శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించనున్నారు. ఆ రోజు అష్టదళ పాద పద్మారాధన సేవను TTD రద్దు చేసింది. ప్రాముఖ్యత: తమిళంలో కోయిల్ అంటే పవిత్ర పుణ్యక్షేత్రం, ఆళ్వార్ అంటే భక్తుడు, తిరు అంటే శ్రేష్టం, మంజనం అంటే స్నానం. కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంటే గర్భగుడి మరియు ఆలయ ప్రాంగణాన్ని భక్తులు శుద్ధి చేసే కార్యక్రమం అని అర్థం. ఈ శుద్ధి జరుగుతున్న సమయంలో శ్రీవారి ప్రధాన మూర్తిని ఒక తెల్లని వస్త్రంతో కప్పి ఉంచుతారు. అన్ని దేవతామూర్తులను మరియు ఇతర వస్తువులను గర్భగుడి నుండి బయటకు తెచ్చి కర్పూరం, గంధం, కుంకుమ పువ్వు, కిచిలిగడ్డ మొదలైన వాటితో కూడిన పరిమళం అనే సుగంధ మిశ్రమంతో శుభ్రం చేస్తారు. ఈ మొత్తం కార్యాచరణ ఉదయం 6 గంటల నుండి ఉదయం 10 గంటల వరకు ఒక మహాయజ్ఞంలా జరుగుతుంది. ఆ తరువాత ప్రధాన దేవతపై ఉన్న వస్త్రాన్ని తొలగించి లోపల ఇతర పరివార దేవతలు, దీపం మరియు పూజా వస్తువులను మరలా లోనికి తీసుకొస్తారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు, నైవేద్యం సమర్పిస్తారు. ఈ యావత్ కార్యక్రమం ఆగమ శాస్త్రం ప్రకారం నిర్వహించబడుతుంది. కాగా సంవత్సరానికి 4 సార్లు ఈ వైదిక కార్యక్రమం నిర్వహిస్తారు. ఉగాది, ఆనివార ఆస్థానం, VaikuntaEkadasi మరియు వార్షిక బ్రహ్మోత్సవాలు ముందు వచ్చే మంగళవారం నాడు ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీ. సెప్టెంబర్ 16న VIP బ్రేక్ దర్శనం రద్దు. TTD సెప్టెంబర్ 16న VIP బ్రేక్ దర్శనాలను ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా రద్దు చేసింది. కావున సెప్టెంబర్ 15న ఎటువంటి సిఫారసు లేఖలు స్వీకరించబడవు. భక్తులు ఈ విషయాన్ని గమనించి TTDకి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేయడమైనది.
ఇదండి సెప్టెంబర్ 24వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు Tirumala స్వామివారికి వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. బ్రహ్మోత్సవాల ముందు వచ్చే మంగళవారం అనగా సెప్టెంబర్ 16వ తేదీ అంటే ఎల్లుండి శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంటే ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ ఆలయ శుద్ధి కార్యక్రమం అనేది ఎల్లుండి ఉదయం 6 గంటల నుంచి ఉదయం 10 గంటల వరకు అంటే సుమారుగా 4 గంటల పాటు జరుగుతుంది. ఈ ఆలయ శుద్ధి కార్యక్రమం జరుగుతున్న ఈ 4 గంటల పాటు భక్తులకి స్వామివారి దర్శనాలను TTD వారు నిలిపివేస్తారండి. సో సెప్టెంబర్ 16వ తేదీ కోయిల్ ఆళ్వార్ తిరుమంజన కార్యక్రమం నిర్వహిస్తున్నారు కాబట్టి ఆ రోజున అష్టదళ పాద పద్మారాధనం ఆర్జిత సేవను TTD వారు రద్దు చేశారు. సో ఆర్జిత సేవను రద్దు చేశారు కాబట్టి ముందు రోజు అనగా రేపు ఆఫ్లైన్లో Tirumala కొండపై సిఆర్ ఆఫీస్ వద్ద అష్టదళ పాద పద్మారాధన సేవలు అనేవి ఆఫ్లైన్ లక్కీ డిప్లో అందుబాటులో ఉండవు. అండ్ అలాగే సెప్టెంబర్ 16వ తేదీన ప్రోటోకాల్ ప్రముఖులు స్వయంగా వస్తే వారికి మాత్రమే స్వామివారి దర్శనం అనేది కల్పిస్తారు. అంతేకాని విఐపి రికమెండేషన్ లెటర్స్ ద్వారా స్వామివారి దర్శనాలు అనేవి సెప్టెంబర్ 16వ తేదీన TTD వారు రద్దు చేశారు. సో 16వ తేదీ రికమెండేషన్ లెటర్ బ్రేక్ దర్శనాలు రద్దు చేశారు కాబట్టి ముందు రోజు అనగా రేపు బ్రేక్ దర్శనం కొరకు ఎలాంటి విఐపి రికమెండేషన్ లెటర్ను TTD వారు స్వీకరించారండి. ఇది సెప్టెంబర్ 16వ తేదీన Tirumala శ్రీవారి ఆలయంలో నిర్వహిస్తున్న కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం సందర్భంగా అష్టదళ పాద పద్మారాధనం ఇంకా రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలను రద్దు చేస్తూ TTD నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ అండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా సెప్టెంబర్ 13వ తేదీ శనివారం రోజున 82,149 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 36,578 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,85,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ అలాగే నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 15 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 18 నుంచి 24 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే ఈరోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా కవిత గారు, హెలో అండి, ఈ మంత్ 20th మేము స్పెషల్ దర్శనం టికెట్స్ బుక్ చేసుకున్నాము for 2 families, but unfortunately one family has dropped. Same ticket పైన వేరే వాళ్ళు రావచ్చా అని అడుగుతున్నారు. దర్శనం టికెట్స్ కావచ్చు, సేవా టికెట్స్ కావచ్చు, మీరు ఎవరి నేమ్ అండ్ ఆధార్ నెంబర్తో బుక్ చేసుకున్నారో సేమ్ ఆ పర్సన్ వస్తేనే ఆ టికెట్ పై స్వామివారి దర్శనాలకైనా సేవలకైనా అలో చేస్తారు. అంతేకాని ఆ పర్సన్ కాకుండా వేరే ఏ అదర్ పర్సన్ వచ్చినా ఆ టికెట్ పై అలో చెయ్యరండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని మీరు ఎవరి నేమ్ అండ్ ఆధార్ నెంబర్తో ఆ టికెట్స్ని బుక్ చేసుకో ఉంటారో పర్టికులర్ ఆ పర్సన్ ఆ తేదీలో తిరుమలకు వచ్చి ఆ టికెట్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే నెక్స్ట్ హన్సిని గారు, నమస్తే మేడం, సెప్టెంబర్ 2025లో శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ ఆఫ్లైన్లో అవైలబుల్గా ఉంటాయా, ప్లీజ్ ఇన్ఫార్మ్ చేయండి అని అడుగుతున్నారు. 2025 జూలై 31వ తేదీ వరకు శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ రోజుకు సుమారుగా 50 టికెట్స్ వరకు హోమం జరిగే ప్లేస్లో ఆఫ్లైన్లో ఇస్తూ ఉన్నారండి. కానీ ఈ టికెట్స్ని ఆగస్టు 1వ తేదీ నుంచి ఆఫ్లైన్లో క్యాన్సిల్ చేసి వాటిని కూడా ఆన్లైన్ టికెట్స్తో పాటుగా కలిపి ఆన్లైన్లోనే రిలీజ్ చేస్తున్నారు. 2025 ఆగస్టు 1వ తేదీ నుంచి ఈ హోమం టికెట్స్ అనేవి ఆఫ్లైన్లో క్యాన్సిల్ చేశారు. హోమం టికెట్స్ని కావాలి అనుకునే భక్తులు కంపల్సరీ ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి. అయితే ఈ హోమం టికెట్స్ని మాత్రం రాబోయే నెలకి ముందు నెలలో రిలీజ్ చేస్తారు. అంటే అక్టోబర్ నెలకి సంబంధించిన హోమం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 25వ తారీఖున ఉదయం 10 గంటలకి ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ నరసింహారావు గారు, Tirupati లో విష్ణు నివాసం శ్రీనివాసంలో రూమ్ ఆన్లైన్లో ఇస్తున్నారా లేదా అని అడుగుతున్నారు. Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, ఇంకా Tirupati ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి దగ్గరలో ఉన్న Srinivasam complex, Madhavam guest house, Tirupati లోని ఈ 3 గెస్ట్ హౌస్లో అకామిడేషన్ని భక్తులు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ఆన్లైన్లో కూడా రిలీజ్ చేస్తున్నారండి. కాకపోతే Tirupati లోని ఈ 3 గెస్ట్ హౌస్లో మీరు అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. అంటే మీరు ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్ని మినిమం 2 మెంబర్స్కి ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయి బుక్ చేసుకుంటారో ఆ సేమ్ మొబైల్ నెంబర్తో మాత్రమే లాగిన్ అయి Tirupati లోని ఈ 3 గెస్ట్ హౌస్లో కావచ్చు, తిరుమలలో కావచ్చు మీరు అకామిడేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఎటువంటి దర్శనం టికెట్స్ని అడ్వాన్స్గా ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి మొబైల్ నెంబర్తో మీరు లాగిన్ అయి Tirupati లోని 3 గెస్ట్ హౌస్లు Tirumala అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం అనేది లేదు. అలాగే నెక్స్ట్ రాధా గారు, అక్క, హోమం టికెట్ కాస్ట్ ఎంత, అక్టోబర్లో ఏ డేట్ నుంచి జరుగుతుంది అని అడుగుతున్నారు. శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ఒక టికెట్ కాస్ట్ 1600 రూపాయలు ఉంటుంది. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే 300 రూపీస్ క్యూ లైన్లో వెళ్ళి మీరు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అక్టోబర్ 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఇలా అక్టోబర్ నెలలో అన్ని తేదీలకి సంబంధించిన ఈ హోమం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 25వ తేదీ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తారండి. సో మీరు అక్టోబర్ నెలలో ఏ తేదీలో అయితే ఆ హోమంలో పాల్గొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ తేదీని మీరు సెలెక్ట్ చేసుకొని అక్టోబర్ నెలకి సంబంధించి ఈ హోమం టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ కోటేశ్వరరావు గారు, అక్క శ్రీవారి మెట్టు మార్గంలో ఎస్ఎస్టీ టోకన్స్ ఇస్తున్నారా అని అడుగుతున్నారు. ప్రస్తుతం శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లే భక్తులకి ఆ నడక మార్గం మధ్యలో ఎక్కడా కూడా ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, దివ్య దర్శనం టోకన్స్ కావచ్చు ఇవ్వడం లేదండి. గతంలో అంటే 2025 జూన్ 8వ తేదీ వరకు శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లే భక్తులకి ఆ రోజు ఉదయం 6 గంటల నుంచి దివ్య దర్శనం టోకెన్స్ అనేవి ఇచ్చేవాళ్ళు. ఆ టోకెన్స్ తీసుకొని ఆ నడక మార్గంలో నడిచి వెళ్లి 1200 మెట్టు వద్ద టోకెన్ స్కాన్ చేసుకొని తిరుమలకి చేరుకున్నాక అదే రోజు ఆ టోకెన్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకునే విధానం అయితే ఉన్నింది. కానీ ఆ విధానాన్ని జూన్ 9వ తేదీ నుంచి TTD వారు మార్పు చేయడం జరిగింది. అంటే 2025 జూన్ 9వ తేదీ నుంచి శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించిన దివ్య దర్శనం టోకెన్స్ ని అలిపిరి వద్ద గల భూదేవి కాంప్లెక్స్ లో ఇస్తున్నారు. అయితే ఈ భూదేవి కాంప్లెక్స్ లో మీరు ఈ రోజు దివ్య దర్శనం టోకెన్ తీసుకున్నారు అనుకోండి, ఆ టోకెన్ ద్వారా రేపు మీరు శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్ళి ఆ టోకెన్ స్కాన్ చేసుకుని ఆ టోకెన్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఎందుకని అంటే భూదేవి కాంప్లెక్స్ లో ఇచ్చే దివ్య దర్శనం టోకెన్స్ అనేవి భక్తుల రద్దీని బట్టి మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5 గంటల మధ్య ఎప్పుడైనా కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. మామూలుగా మనకి శ్రీవారి మెట్టు మార్గం అనేది సాయంత్రం 5:30 క్లోజ్ చేస్తారు. సో భూదేవి కాంప్లెక్స్ లో దివ్య దర్శనం టోకెన్స్ ను తీసుకొని అదే రోజు మీరు శ్రీవారి మెట్టు మార్గం వద్దకి చేరుకొని నడిచి తిరుమలకి చేరుకునే అవకాశం లేదు కాబట్టి భూదేవి కాంప్లెక్స్ లో ఇచ్చే దివ్య దర్శనం టోకెన్స్ ని నెక్స్ట్ డే కి సంబంధించి ఇస్తున్నారు. సో మీరు భూదేవి కాంప్లెక్స్ లో దివ్య దర్శనం టోకెన్ తీసుకొని ఆ రోజు నైట్ Tirupati లోనే స్టే చేసి నెక్స్ట్ డే ఉదయం మీరు శ్రీవారి మెట్టు మార్గం వద్దకి చేరుకొని శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లి 1200 మెట్టు వద్ద ఆ టోకెన్ ని స్కాన్ చేయించుకోవాలి. ఇది ప్రస్తుతం శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించిన టోకెన్స్ యొక్క సమాచారం. అలాగే నెక్స్ట్ సంధ్య గారు సుప్రభాతం టికెట్ ఎలా దక్కించుకోవాలి అని అడుగుతున్నారు. మొదటి గడప ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ 4 రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రతి నెలలో కూడా TTD వారు రిలీజ్ చేస్తున్నారు. సో మీరు మీ ఇంటి వద్ద నుంచే ప్రతి నెలలో కూడా ఈ 4 రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో ఎవ్రీ మంత్ మిస్ కాకుండా రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నారు అనుకోండి, స్వామివారి దయతో ఖచ్చితంగా ఏదో ఒక నెలలో ఏదో ఒక సేవకి సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అండ్ అలాగే మీరు ఎప్పుడైనా తిరుమలకి స్వామివారి దర్శనార్థం వచ్చినప్పుడు Tirumala లో సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీడిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఆ కౌంటర్స్ వద్దకి ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు మీరు ఎప్పుడైనా మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకుని వచ్చి ఆ రోజు ఆఫ్లైన్ లక్కీ డిప్లో అందుబాటులో ఉన్న ఏదైనా ఒక్క సేవకి లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. అలా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు ఆ రోజు ఆఫ్లైన్ లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారు అనుకోండి, నెక్స్ట్ డే అర్లీ మార్నింగ్ ఆ సేవలో పాల్గొనే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ మొదటి గడప సేవలకి మీరు తిరుమలకు వచ్చినప్పుడు ఆఫ్లైన్ లక్కీ డిప్లో కావచ్చు అండ్ అలాగే మీ ఇంటి వద్ద నుంచి ఆన్లైన్ లక్కీ డిప్లో కావచ్చు, ఎవ్రీ మంత్ కూడా ట్రై చేస్తూ ఉన్నారు అంటే స్వామివారి దయతో సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే నెక్స్ట్ మధు గారు వర్చువల్ టికెట్స్ బుక్ చేసుకున్నాక 300 రూపీస్ టికెట్స్ VaikuntaEkadasi డేట్స్ కి బుక్ చేసుకునే అవకాశం ఉందా అని అడుగుతున్నారు. ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది వైకుంఠ ద్వార దర్శనాలు ఉండే 10 రోజులకి అంటే డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు ఈ 10 రోజులకి వర్చువల్ సేవా టికెట్స్ ద్వారా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి TTD వారు రిలీజ్ చేయరు. అంటే వర్చువల్ సేవల ద్వారా దర్శనాలని ఈ 10 రోజులు క్యాన్సిల్ చేస్తారు. సో ఇప్పుడు మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకుని ఆ బుకింగ్ హిస్టరీ ద్వారా వైకుంఠ ద్వార దర్శనం తేదీలలో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే అవకాశం అనేది లేదు. కాకపోతే మీరు డిసెంబర్ 1వ తేదీ నుంచి 29వ తేదీ లోపు ఏ తేదీకైనా వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు అనుకోండి, మళ్ళీ మీ same Aadhaar number and mobile నెంబర్తో వైకుంఠ ద్వార దర్శనం తేదీలకు అంటే డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ మధ్యలో ఈ 10 రోజులలో ఏ తేదీకైనా కూడా మీ ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్తో 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఆ టికెట్ ద్వారా వైకుంఠ ద్వార దర్శనం అనేది చేసుకోవచ్చు. దీనిని ముఖ్యంగా గమనించుకోగలరు. ఇకపోతే మన ఛానల్లోని కంటెంట్తో సంబంధం లేకుండా సపరేట్గా అంటే మనం రోజువారీ ఉపయోగించే వస్తువులు, mobiles, computers, jewellery, dresses, electronic items, home and kitchen, groceries, lightings ఇలా మరెన్నో ప్రోడక్ట్స్ అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్ వంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్లో తక్కువ ధరకు వచ్చినప్పుడు మీకోసం సెర్చ్ చేసి నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్స్ డీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. సో TTD కి సంబంధించి మన ఛానల్ని ఎలా అయితే ఆదరిస్తున్నారో అదే విధంగా నేను కొత్తగా స్టార్ట్ చేసిన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్లో కూడా జాయిన్ అయ్యి ఆదరించవలసిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే మీరు ఎప్పుడైనా ఏదైనా ప్రోడక్ట్ని ఆన్లైన్లో కొనాలి అనుకుంటే మన channel Telegram group and WhatsApp ఛానల్లో పోస్ట్ చేసిన లింక్స్ ద్వారా సెర్చ్ చేసి కొనవలసిందిగా కోరుచున్నాను. ఆ లింక్స్ ద్వారా సెర్చ్ చేసి కొనడం వల్ల మీరు ఎక్స్ట్రాగా ఆ ప్రోడక్ట్కి ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. ఎంత అమౌంట్ అయితే ఉంటుందో అంత అమౌంట్ మాత్రమే పే చేసి ఆ ప్రోడక్ట్ని ఆన్లైన్లో కొనవచ్చు. కాకపోతే ఆ లింక్స్ ద్వారా సెర్చ్ చేసి కొనడం వల్ల దాని ద్వారా నాకు కొంత కమిషన్ అయితే వస్తుంది. ఇది టోటలీ మన ఛానల్ గ్రోత్కి మీరు ఇచ్చే సపోర్ట్ మాత్రమేనండి. అందుకే విషయం చెప్తున్నాను. నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్స్ డీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా జాయిన్ అవ్వనటువంటి భక్తులు అందులో కూడా జాయిన్ అవ్వగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు TTD నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అలాగే ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. TTD కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే తిరుమల Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.